ఇలా బస్సు ఎందుకు ఇంత లేట్గా వచ్చింది?
మళ్ళీ చీరలు ఎందుకు కట్టుకొని రమ్మన్నాడే ఎండాకాలము.
ఫేర్వెల్ పార్టీ కదనే, అట్లనే ఉంటుంది. అందరు కడతలేరా? మనం ఏమైనా కొత్తనా? పా పోదాంపా.
నాకు ఈ దారి నుంచి పోవాలని భయం అవుతుంది.
ఎందుకు, ఏమైంది?
ఆ రోడ్డు మీద పని పాట లేకుండా ఇద్దరు కూర్చుంటారు, వచ్చి పోయేటోళ్ళు అందరినీ చూస్తారు వాళ్ళు.
ఎవరే వాళ్ళు మరి?
ఎవరో వేషగాళ్ళు, పని పాట లేకుండా కూర్చుంటారు.
ఏ నువ్వేం భయపడకే, వాళ్ళని చీర్చింత గడతా.
సరే పోదాంపా మరి.
పా
ఏ బక్కగా పడిదా నాగే నన్ను వదిలిపెట్టచ్చిల్లు.
అనే నీకు ఏమైనా సౌండ్ వినబడుతుందా?
ఆ, ఆయన పడుతుంది.
అయ్యో, దీన్ని ఇక్కడనే వదిలిపెట్టి వచ్చినామా అనే?
బక్కదానా ఓ పొట్టిదానా ఆగే.
అయ్యో, నిన్ను అక్కడనే వదిలిపెట్టి వచ్చినామా అనే ముచ్చట్ల వాడిని నేను మర్చిపోయినామే.
మర్చిపోతాను మర్చిపోతాను, మీ సంగతి చెప్తా తర్వాత.
నేను పోదాం పాయిగా.
అరే ఇంకా అత్తలేదేంది? అబ్బా అత్తంది ఇప్పుడు అత్తంది. అబ్బాయి జోరుదార్ చీర కట్టిందిగా. ఏమో దీని దగ్గర పోతే తిడుతుంది ఏమో మళ్ళీ. అరే ఏమో నాలుగు సంవత్సరాల నుంచి ట్రై చేస్తాను, ఇదైతే పడతాను లేదు. నా జ్యూస్ కూడా చూస్తలేదు. దీంతో ఇలా ఎట్లనే మాట్లాడాలి, మాట్లాడతా. ఉం. ఏ భక్తి, మస్తు కట్టినావే సారిలో, మంచిగా ఉన్నావు, జోరుదార్ కట్టినావు నువ్వు.
ఎవడ్రా నువ్వు అనగినే అంటాను నన్ను?
అమ్మ, నేను నాలుగు సంవత్సరాల నుంచి నేను చూసుకుంటున్నాను కదా, నేను ఎవరు తెలియదా నీకు?
మొగమే నాకు తెలియదు కరమొక పోడ, ఇప్పుడే నేను చూస్తానా.
ఓ అబ్బా, నేను కర్రగా ఉన్నా నా మనసు తెల్లగా ఉంటుంది. ఏం మాట్లాడతాను నువ్వు? నేనే కూర్చొని చచ్చిపోయేటప్పుడు చూస్తలే నిన్ను.
అవును, ఈయన రాంగ పొంగ చూస్తాడు. ఆయన ఇన్ని రోజులు చూస్తే నన్ను చూసి అనుకున్నా, నేను చూస్తాను, నేను మంచిగా కాదు.
ఏ నువ్వు మంచిగా ఉన్నావు అసలు కూడా ఇప్పుడు ఆయన అన్న చూస్తాను, నాకు తెలుసు బాగా.
అబ్బో, తెలిసి కూడా కథలు పడతాను.
ఏంది బాగా గుసగుస పెడతారు?
గుసగుసలు ఏం లేవు కానీ ఇక్కడ నుంచి నడువు ఫస్ట్, లేకపోతే బొక్కలు ఇరగొడతా.
మా అన్నకి చెప్పిననుకో గువ్వలు గుయ్యి అని అంటే.
మీ అన్న ఏమైనా పక్షులు పడతాడు ఏంది? గువ్వలు గువ్వి అంటా అంటావు నువ్వు. సపరేట్ మీ ఇద్దరికి అసలు మాట్లాడే హక్కే లేదు. నేను దాంతో మాట్లాడుకుంటా.
మీ సంగతి మా అన్న తెలిస్తే కనబడకుండా చేస్తాడు.
ఏ ఆగే, అన్నయ్యకి ఏం చెప్తా బాగు, వీని సపరేట్ బొమ్మంటావు.
పొమ్మను మరి
పొమ్మని మరి.
మా వాళ్ళు మా అన్నయ్యకి చెప్తారట, చక్కగా ఇక్కడ నుంచి కనబడకుండా పో.
నేను అసలే పోను. గట్ల భయపడను అయితే నిన్ను LOVE చేస్తాను నేను. బరాబర్ ఇక్కడ ఉంటా, మీ అన్నయ్య రమ్మని పో.
అరే నువ్వేంద్రా ఇంత మొండోనివి?
మరి బరాబర్ మొండేనే ఉంటా. మీ అన్నయ్య భయపడటం అయితే నేను ఎందుకు ప్రేమించుతా? నేను నా LOVE ఒప్పుకో, నేను కొంచెం పోతా.
నువ్వు నిజంగా నన్ను LOVE చేస్తే నేను కళ్ళు మూసి తెరిచేలోగా నువ్వు పోవాలి ఇక్కడ నుంచి. ఇప్పుడు నేను నీ కోసం మూసుకుంటానా? నేను తెరిచేలోగా నువ్వు ఇక్కడ ఉండొద్దు. నిజంగానే పోయిన వారా?
అంటే ఆయనంటే నీకు ఇష్టమా?
ఏ లేదు లేదు గాయన నాకెందుకు ఇష్టం పోదాంపా ఇంటికి పోదాంపా
A few moments later.
మా వాళ్ళని అయితే ఇంటికాడ పడగొట్టిన వీడు ఎక్కడ ఉన్నాడు? పొమ్మంగానే పోయిండు కదా, అంత ఇష్టమా నేనంటే? ఛీ, బాధపడ్డాడేమో. ఈ టైంకి మా ఇంటి నుంచి చెక్కలు కొట్టేటోడు ఇంకా వత్తలేడేంది అసలు? ఎటు పోయిండు అసలు? నిజంగా భయపడ్డా మా అన్నయ్యకి?
ఏ బక్కి.
ఎటువైనా నల్లమొకప్పుడు అప్పటి నుంచి నీ గురించి ఎత్తుకుతానా?
నా గురించి చెప్తానవా? పొమ్మన్నావు కదా, పోయినా.
పొమ్మంటే పోతావారా అట్లా? ఎంత టెన్షన్ పడ్డా తెలుసా అసలు నీకు?
చుట్టూ నా వెంటే ఎంతో మందున్నా నా నువ్వే లేవని యాతన.
నీ మీద నాకు ఇష్టం ఉంటే పొమ్మని చెప్పినావు, ఆ ఇష్టం నిలబెట్టుకోవడానికే పోయినా. అయినా అద్దులే, నాలంటూ నీకు సెట్ కాడు.
ఏ ఆగురా, పొమ్మంటే పోతావా ఇప్పుడిగా?
పోతే అవసరం లేదు. నువ్వు అంత మీ ఎట్లా ఎట్లా మాట్లాడినావు అప్పుడు నాకు మంచి అనిపించలే, నాకు ఘోరంగా బాగా అవుతుంది.
సరే కానీ మనం గట్టుపోయి మాట్లాడుకుందాం పా.
అరే ఏమైందో నేను చెప్పింది విన్నారా? ఆడు మన భూమినే కబ్జా చేద్దామని చూసిండు, మూడు ఎకరాలు. ఎట్లయితే అట్లా ఇయ్యాలి, అవన్నీ వేసేసుడే. ఆడు మన మాట వింటలేడు. మరి వినకుంటే ఏం చేస్తారా మన గ్యాంగు? డౌటే లేదు, ఇవాళ ఏదో ఒకటి వేసి పడేయాలని. మన ల్యాండ్ మనం తీసుకోవాలి అంతే.
అన్నయ్య నీకు విషయం చెప్పాలి
ఏమైంది చెల్లెళ్ళు పెద్ద చెల్లెదురా కనబడతలే ఎటు పోయింది?
అదే విషయం చెప్పడానికి వచ్చిన
విషయం చెప్పడానికి వచ్చిన
ఎటు వెళ్ళింది?
అది ఇంట్లోనే ఉన్నది కానీ.
ఈ అక్కలు అత్త అంటేనట ఎవరో వెంబడి పడ్డారట.
ఎవరమ్మా? ఎవడాడు చెప్పు.
ఏమంటావు అని సపరేట్ అక్క ఎంబడి రోజు పడతాను. అక్క తప్ప ఏం లేదన్న, మొత్తం మా అన్న తప్పే.
ఎవడాడు? ఎక్కడుంటాడాడు?
నువ్వు బాగన్నా నేమన్నా కానీ బెదిరి ఉంది.
అరే కానీ అక్కని రమ్మని పో, నేను అన్నీ కనుక్కుంటా.
అన్నతో చెప్పొద్దానన్న, ఇప్పుడు ఏమవుతుందేమో పాపమైంది.
పాపమే పాపం, అక్క నేర్పించేటోడు నీకు పాపమా అనే ఒక్కటి ఇత్తి ఇక మరి
నేర్పింది Nani. Nani. సరే పోదాం పారి.
పా. అన్న అక్కలేదే బయటికి పోవచ్చు వచ్చినాక చెప్తలే
సరే వచ్చినాక తొందరగా ఒకసారి రమ్మను అన్నయ్య రమ్మంటాడని ఎవర్రా వాడు ఊరుకునే సమస్య లేదు.
సరే.
ఏ అసలు ఏంటో చెప్పు.
అరే ఎందుకురా అంత కోపానికి వస్తాను?
ఓపెన్ రాకపోతే నాలుగు సంవత్సరాలు నీ ఎంట పడ్డా, నన్ను ఎంత పిచ్చోన్లాగా చూసినావు. ఇవాళ ఒక మాట అన్నావు. ఇన్ని రోజులుగా నేను టైం వేస్ట్ చేసుకోలేదు. నీకు దండం, నీ ప్రేమకు దండం. నువ్వు వద్దు, నీ ప్రేమ వద్దు, పోయి కొంచెం.
నీకేమన్నా పిచ్చా?
అరే ఇంకేంది, నాతో నా లొల్లు ఉండదు కదా నీకు.
అట్లా నువ్వు అనుకుంటాను, నేను అనుకోవట్లేదు.
నువ్వు అనుకోవట్లేదా? అంటే ఏంది నాకు అర్థం కాలే, మంచిగా చెప్పు.
అరే నువ్వు నిజంగా నన్ను నాలుగు సంవత్సరాలు ప్రేమించినావు, బట్ ఇప్పుడు నేను యాక్సెప్ట్ చేస్తున్నా కదా.
నాకు ఇప్పుడు అద్దంటున్నా కదా, నువ్వు పొద్దున అంత ఆర్గ్యూ చేసినావు, నీ చెల్లెల ముంగట నన్ను అవమానించినావు, నాకు ఎంత బాగా అనిపిస్తుంది?
నా చెల్లెళ్ళు ఎక్కడ మా అన్నయ్యకి చెప్తారా అని నా భయం.
ఏదేమైనా అద్దు, నీతో ప్రేమ వద్దు, ఏమద్దు.
అరే నువ్వు కొన్ని గంటలు కనబడకపోతేనే అంత టెన్షన్ పడ్డా.
మరి నీకు అర్థమైందా?
అరే ప్లీజ్ రా, ఆగురా, నువ్వంటే నాకు ఇష్టం రా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను వదిలిపెట్టాను రా. నువ్వు నాలుగు సంవత్సరాలు నన్ను ప్రేమించినావు, నిన్ను అసలు వదిలిపెట్టే సమస్య లేదు. ఎక్కడికి పోతే అక్కడికి వస్తా.
నువ్వు-
అరే కర్రోడు ఆగురా.
అరే ఏందే నువ్వు మళ్ళీ ఇప్పుడు నేను నీ అంటే ఇష్టం అంటావు, మళ్ళీ మీ వాళ్ళు రాగానే నన్ను వదిలిపెట్టిపోతావు. ఇదే నానే ప్రేమ అంటే? మీ వాళ్ళు వచ్చినా నాతో ఉంటా అని చెప్పు, ఖచ్చితంగా నేను ప్రేమిస్తాను నిన్ను.
అరే నేను నిజంగా నేను ప్రేమిస్తానరా, నాలుగు సంవత్సరాల నుంచి నేను కూడా నేను ప్రేమిస్తాను, బట్ నీకు చెప్పలేకపోయినా.
నిజమానే? నిజంగా ప్రేమిస్తావా?
నిజం రా. సరే ఇటు మా అన్న వస్తాడు రా, అటు మాట్లాడుకునే వెళ్దాం.
అవు, మా చెల్లి ఉన్నట్టున్నది. వాడే ఆ చెల్లెను లవ్ చేసింది. చెప్తా, నువ్వు దొరుకుతావు కాదరా, నీ సంగతి చెప్తావు. చెల్లే, నువ్వు కూడా నా చేతులు అయిపోయినవే. నాకు చెప్పకుండా ఇంత కథ నడిపిస్తారా? మీ ఇద్దరు సంగతి చెప్తావు.